ఆషాఢ మాసం ఆడవాళ్ళందరికీ పండగే. ఎందుకంటే అమ్మవారు మహంకాళి అమ్మవారు కానీ, అమ్మవారు గ్రామ దేవతలు కానీ కొలువై ఉంటారు. వాళ్ళందరికీ వీళ్ళు కొత్త బట్టలు, పట్టు చీరలు కట్టుకుని సంగీత నృత్య గానాలతో అలా వెళుతూ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆడవాళ్ళందరికీ కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. రకరకాల బోనాలు, పిండి వంటలు తయారు చేసి ఈ నెల అంతా ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళ ముఖాల్లో కళాకాంతి ఉంటే వాళ్ళు చాలా చోట్ల పసుపు కుంకుమలు పెట్టుకుని వాళ్ళే దేవతల్లా కూడా ఉంటారు. ఇటువంటి ఆషాఢ మాసంలో తెలంగాణలో అద్భుతంగా జరిగే పండగ బోనాల పండుగ. ఈ విషయం అందరికీ తెలిసింది. ప్రతి ఆదివారాలు, అలాగే కొన్ని చోట్ల గురువారం, అలాగే కొన్ని చోట్ల మంగళవారం కూడా. ఎందుకంటే ఈ నెలంతా కూడా ఒక వేడుకల, అమ్మవారి వేడుకలు అవన్నీ. అందులో ఆడవాళ్ళ అగ్రభాగాన బాగా ఈ పండగ చాలా నమ్మకంగా సుఖశాంతులతో మనం అందరం ఉండాలనే అభిమతంతో తల్లి అందరిని క్షేమంగా చూడాలి ఆ మహంకాళి తల్లి అన్న విధానంలో, అలాగే గ్రామ దేవత అన్ని చోట్ల ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ శక్తి అనుసారం బోనాలు అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇది ఇలా ఉంటే ఇదే తెలంగాణ ప్రాంతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ఆడవాళ్ళకి ఇటువంటి ఆషాఢ మాసంలో ఒక అద్భుతమైనటువంటి ప్రకటన చేశారు. అంటే ఆడవాళ్ళకి పెద్దపీట వేశారని చెప్పాలి ఆయన. ఆ విషయంలో అభినందించదగ్గ విషయం. ఇందులో రాజకీయాలకి దానికి సంబంధం కూడా లేదు. ఆడవాళ్ళని మ్యాక్సిమం ఇంటి పేరుకి పెత్తనం ఇచ్చినట్టుగా ఉండి మిగిలినంతా మగవాళ్లే చేస్తూ ఉంటారు. కానీ అందుకు భిన్నంగా ఈసారి ఏం చేశారంటే, ఈసారి నియోజకవర్గాలు పునర్విభజన జరుగుతోంది. అందులో ఈ తెలంగాణలో నూట యాభై మూడు నియోజకవర్గాలు వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నిన్న జరిగిన రాజేంద్ర నగర్ వ్యవసాయ యూనివర్సిటీలో జరిగిన వన మహోత్సవం అనే కార్యక్రమం జరిగితే అక్కడ revanth reddy ఇలా పలువురు ప్రముఖులు హాజరైనప్పుడు revanth reddy గారు చెప్పిన మాటలు నిజంగా ఆడవారి పట్ల ఆయనకు ఉన్నటువంటి సహృదయతకి, ఆయన పట్ల ఉన్న గౌరవానికి అద్దం పట్టేలా ఉందని చెప్పాలన్నమాట. దీంట్లో మనం ప్రత్యేకించి ఈ సమయంలో రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఎలక్షన్ లేవు, ప్రతిపక్షాలు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే మనసులో ఉంటేనే మాట రూపంలో బయటకు వస్తున్నట్టుగా revanth రెడ్డిని ఆ విషయంలో ప్రజలంతా అభినందించాలి. ముఖ్యంగా ఆడవాళ్ళైతే మరీ అభినందించాలని నేను చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే నూట యాభై మూడు స్థానం నూట యాభై మూడు నియోజకవర్గాలు పునర్విభజన తర్వాత వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ముప్పై మూడు నియోజక ముప్పై మూడు శాతం ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఉంది కాబట్టి దాని ప్రకారం చూస్తే వచ్చే ఎలక్షన్ నుంచి యాభై ఒక్క స్థానాలు యాభై ఒక్క స్థానాలు మనకి ఆడవాళ్ళకి వెళ్తుంది. అయితే దానికి ఇంకో తొమ్మిది స్థానాలు కలిపి అరవై స్థానాలు ఆ ఆడవాళ్ళకి టికెట్లు కేటాయిస్తాం మేము మా పార్టీ తరఫున అని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించడం ఆడవాళ్ళందరికీ ఒక శుభ పరిణామం అని చెప్పి చెప్పాలి. అలాగే ఈ ఆడవాళ్ళకి చేస్తున్న విషయంలో ఇంక ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా కూడా ఈ తెలంగాణలో ఆ పార్టీ వచ్చినప్పటి నుంచి బస్సుల్లో ఫ్రీ టికెట్, ఆడవాళ్ళకి ఫ్రీ టికెట్ అనే ఒక పథకం ద్వారా చాలామంది ఇప్పటికే వాళ్ళందరూ బెనిఫిట్ అవుతున్నారు. ఆ కార్యక్రమాలు అందరూ కూడా ముక్త కంఠంతో దాన్ని మెచ్చుకుంటారు. ఈ పథకాన్ని అమలు చేస్తున్న విధానం కానీ అంతా కానీ అందులో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, యువతులు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ బస్సులో ఫ్రీ టికెట్ అనే పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు మ్యాక్సిమం. ఆ తర్వాత ఎన్నో పథకాలు మీకు చెప్పుకుంటూ పోతే ఆడవాళ్ళకు ఒక స్వయం ప్రతిపత్తి, స్వాధికారత, స్వాలంబన రావడం కోసం చిత్తశుద్ధితోనే మనకు పనిచేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ప్రధానంగా వాళ్ళకి రిలీజ్ చేయాల్సినటువంటి ఫండ్స్ కానీ, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇది కానీ, ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆవిడ ఎన్నో ఆడవాళ్ళకి లబ్ధి చేకూరే పథకాలు చేశారు. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆడవాళ్ళకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అది కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఉదహరిస్తూనే ఉన్నారన్నమాట. అలాగే ఉపాధ్యాయులకి ఉండడం విషయంలో ఉపాధ్యాయులు అందరి మీద కూడా ఆ నిర్వహణ బాధ్యత ఆడవాళ్ళకే మేము ఇచ్చామని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారన్నమాట. ఆడవాళ్ళని ఏ విధంగా చైతన్యవంతులు చేస్తారు, ఏ రకంగా వాళ్ళకి ప్రయోజన ప్రయోజనం కలిగేటట్టుగా, వాళ్ళల్లో మానసిక స్థైర్యం కలిగేటట్టుగా ఏ రకమైన నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వం అనేది revanth reddy గారు నిజంగా మనస్ఫూర్తిగా ఆయన మాట్లాడారన్నమాట. ఆయన మనసుల్లో ఆడవాళ్ళ మనసులో ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్లేస్ వస్తుందన్నా కూడా మనకు ఆశ్చర్యం లేదు. ఆడవాళ్ళందరికీ కూడా ఇప్పటిదాకా చాలా పథకాలు అంటే ఏదో చేస్తున్నాం, అవి కూడా ఒంటింట్లో దీపం పథకం ఇచ్చి, అంటే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఆడవాళ్ళని ఏదో అభివృద్ధి పరిచయం, లేదంటే వాళ్ళని చైతన్యం చేస్తాం, ఇలాంటివి కాకుండా నిజంగా ఆడవాళ్ళు కూడా బయట ప్రపంచంలోకి రావాలి. మాటల రూపంలో ఇప్పటిదాకా ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా ఉన్నారు, సమాన హక్కులు ఉన్నారు. కానీ ఒక రకంగా చూస్తే చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇంకో చోట కానీ ఇంకా మనకి ఒక రకంగా వెనకబడి ఉన్నారనే చెప్పాలి. ఒక రకంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళని నిజంగా మగవాళ్ళందరూ కూడా, అందరూ రాజకీయ నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి నిజమైనటువంటి అవకాశాలు, నిజమైన హక్కుల్లో కూడా పేరుకి పేపర్ మీద హక్కుల్లా కాకుండా, పేరుకి పేపర్ మీద అధికారాల్లా కాకుండా వాళ్ళకి రాజకీయ అధికారాలు, రాజకీయ చైతన్యం వాళ్ళకి సమాన స్థాయి. ఎందుకంటే అది విమర్శ కాదు, కానీ కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఒక్క మహిళా మంత్రి కూడా లేదనే విషయాన్ని కూడా ఆయన ఎత్తి చూపించారు. చూపించడమే కాకుండా ఒక మహిళా బజార్ ఏదో ఉంది, ఆ మహిళా బజార్ ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ, ఇంత అమౌంట్ని పెట్టి అక్కడ వాళ్ళు ఆడవాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్తువులన్నీ అక్కడ అమ్మకానికి పెట్టి వాళ్ళల్లో ఈ ఆర్థికమైనటువంటి పురోగతి, ఆర్థికమైన చైతన్యం కూడా తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు తీసుకొస్తానని కూడా ఆయన చెప్పారన్నమాట. ఇదంతా నిన్న ఈ వన మహోత్సవం సందర్భంలో మాట్లాడుతూ ఇంకొక అద్భుతమైన మాట చెప్పారు. అదేంటంటే మోడీ గారి అభిప్రాయం ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ వాళ్ళ తల్లి పేరు చెప్పి ఒక మొక్క నాటండి అంటే, మనలో ఇప్పుడు కాలుష్య ప్రపంచం తయారైపోతుంది, మొత్తం అన్ని చోట్ల కూడా చెట్లు నరికేయడం, ఇప్పుడు పచ్చదనం తగ్గిపోతుంది. దాంతో మళ్ళా ఈ పచ్చదనాన్ని తీసుకొచ్చేరావాలనే ఉద్దేశంతో మన జాతీయ స్థాయిలో మోడీ గారు ఎప్పుడో పిలిపించింది ఏంటంటే అందరూ ప్రతి ఒక్క పౌరులు కూడా ఆడైన మనం వాళ్ళ తల్లి పేరు మీద ఒక మొక్క నాటి దాన్ని బతికించండి, దాన్ని పెంచి పోషించి చెప్పారు. అదే విధంగా ఇక్కడ revanth reddy గారు కూడా దాన్ని బలపరుస్తూ అనొచ్చు, మన తెలంగాణ రాష్ట్రం హరితవనంగా తయారు చేయాలి, హరితవనంగా తయారు చేయాలంటే ఆయన ఒక మంచి సూచన కూడా చెప్పారు. ఏంటంటే ప్రతి తల్లి కూడా ఆయన ప్రతి కొడుకు కూతురు తల్లి పేరు మీద మొక్క ఒకటి వేయమన్నారు ఆయన. ఈయన ఏం చేశారు, ప్రతి తల్లి రెండు వాళ్ళ పిల్లల పేరు మీద రెండు మొక్కలు నాటమని చెప్పాడు. పిల్లల్ని ఏ రకంగా అయితే తల్లి పెంచి సంరక్షించుకుంటుందో వాళ్ళు వేసిన ఈ మొక్కలను కూడా అదే రకంగా సంరక్షించమని చెప్పేసి ఆయన ఒక సూచన ఇచ్చారు. అంటే మొక్కని చాలా ప్రేమించి తద్వారా ఆ హరిత వనంగా, అంటే పచ్చని మళ్ళా ప్రకృతి పరంగా, ఎందుకంటే రాను రాను మనం దౌర్భాగ్యం ఎలా ఉంటుంటే ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి తయారైపోయింది. అంటే స్వచ్ఛమైన మనం గాలి పీల్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ప్రతి చోట నగరాల్లో, ముఖ్యంగా నగరాల్లో పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ చెట్లు వేయడం పోయి చెట్లు నరికేయడం మొదలెట్టాము. కాబట్టి దానివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి ప్రతి తల్లి వాళ్ళ పిల్లల పేరు మీద రెండు మొక్కలు వేసి సంరక్షించాలి. అది కూడా ఎలాగట పిల్లల్ని సంరక్షించినట్టుగా సంరక్షించమని చెప్పి ఒక అద్భుతమైనటువంటి సూచన చేశారు. దానికోసం సుమారు పద్దెనిమిది కోట్ల మొక్కలు మన తెలంగాణలో ఈ సంవత్సరం వెయ్యాలని ఆయన ఒక టార్గెటెడ్గా కూడా చెప్పారు. ప్రతి ఇంట్లో ప్రభుత్వం ప్రోత్సాహాన్ని ఇస్తుంది, ఆ మొక్కలు ఇస్తుంది. మనం వెళ్ళి చేసుకుని కాసిన గుక్కెడు నీళ్ళు ఆ మొక్క మనతో పాటు పోయడం, ఆ మొక్కలు అలా ఎదిగితే అది ఇచ్చే ఆక్సిజన్ కానీ, అది ఇచ్చే ఫలాలు కానీ, పుష్పాలు కానీ మన అన్నీ ఇన్ని చేయలేమాట. కాబట్టి revanth reddy గారు ఒక అద్భుతమైన స్టెప్. ఇంతకుముందు ఎవరు చెప్పారా లేదా ఇవన్నీ అక్కర్లే, ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మోడీ గారు ఆల్రెడీ చెప్పారనే విషయం కూడా ఆయన చెప్పారు. అలా కాకుండా అది ఎలా ఉంటుందంటే revanth reddy గారిని నిజంగా అభినందించదగ్గ విషయం కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఆయన ఇప్పుడు ఎలాగైనా మన ముఖ్యమంత్రి గారు డైనమిక్ ముఖ్యమంత్రి గారు, డౌట్ లేదు, కోటి మంది కోటీశ్వరులను ఆడవాళ్ళని చేస్తా అని చెప్పి ఆయన ఛాలెంజింగ్గా చెప్తున్నాడు. మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు నాలుగు కోట్ల మంది జనం మొత్తం ఉంటే ఆడవాళ్ళు ఏ రెండు కోట్ల మంది ఉన్నారు అనుకుందాం, నాకు కరెక్ట్గా గణాంకాలు ఇప్పుడు చెప్పట్లేదు. అందులో కోటి మంది కోటీశ్వరుల్ని తయారు చేయాలంటున్నాడు. అంటే వాళ్ళల్లో ఆర్థిక స్వావలంబన ఎంత పెంచాలని ఆయన అనుకుంటున్నాడు, దానికి ఎన్ని రకాలుగా మార్గాలు ఆలోచి అసలు ఆలోచనలోనే మన విజయం సగం విజయం పూర్తి అయిపోతుంది. ఒక మంచి నిర్ణయం, మన సంకల్పం, మన ఆలోచన బట్టే మనం చేసే ప్రాజెక్టులో సగం అయిపోతుంది. ఆయన ఏమంటున్నారు, కోటి మంది కోటీశ్వరులు స్త్రీమూర్తులను తయారు చేస్తాను, అది నా టార్గెట్ అని చెప్తున్నాడు. ఈ రకంగా నేను ఇంతకుముందు ఎవరైనా చెప్పక నేను వినలే. ఏదో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషను లేదా టెన్ పర్సెంట్ మహిళలకి మంత్రుల పదవులు ఇచ్చిన వాళ్ళు కానీ కోటి మంది కోటీశ్వరులు తయారు చేయాలి. వాళ్ళకు కూడా ఇప్పుడు ఏదైనా పది రూపాయలు కాబట్టి కొడుకునో మొగుడునో అడిగే పరిస్థితి, మామగారినో. అలా కాకుండా వాళ్ళలో ఆర్థిక చైతన్యం, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వావలంబన వస్తే వాళ్ళు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటే ఆ మొత్తం వాళ్ళ స్త్రీ సమాజం కూడా ఒక అద్భుతమైన స్థాయిలో ముందుకెళ్తుంది అనే విషయాన్ని revanth reddy గారు చెప్పడం, కోటి మంది కోటీశ్వరులు అంటే హ్యాట్స్ ఆఫ్. అలాగే ఇంటికి రెండు మొక్కలు, పెంచమని చెప్పి మాతృమూర్తులందరికీ ఆయన చెప్పాడు, ఆయన సూచించాడు. ఆయన అదే రకంగా మీ పిల్లల్ని ఎలా ఎంత బాధ్యతగా ఆ మొక్క ఎండిపోయినా పర్లేదులే, లేదా ఏ ఆవు తినేస్తే పర్లేదని కాకుండా మీ పిల్లల్ని ఎలా సంరక్షించారో ఆ మొక్కలు కూడా మీ పిల్లల్లా భావించి ఆ వృక్ష రాజాలు అయ్యేంత వరకు మీరు ఆ తీసుకోండి బాధ్యత అని చెప్పి చాలా మన మనం ఎలా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు మనకేం పర్వాలేదు చెట్టు కొట్టేసాడు మంది కాదు కదా, మన ఇంటిలో కూడా మొక్క పెట్టుకోవడం లేదు, లేదు ఏదో చేద్దాంలే, ఈ తులసి మొక్క కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఇల్లున్నారు, ఒక మొక్కకి నీళ్లు పోసే పరిస్థితుల్లో కూడా జనం ఉన్నారు. అంటే ఈ సమయంలో తెలంగాణ ఒక హరితవనంగా తీర్చిదిద్దాలనే అంశం కానీ, అలాగే వచ్చే ఎన్నికల్లో నూట యాభై మూడు నియోజకవర్గాలు తయారవుతాయి, అందులో థర్టీ త్రీ పర్సెంట్ అంటే యాభై ఒకటి ప్లస్ ఇంకో తొమ్మిది అదనంగా కలిపి అరవై మందికి మేము సీట్ ఇచ్చి మేము గెలిపించుకుంటామనే విషయాన్ని కూడా revanth reddy గారు చెప్పడం ఎంతైనా ముదావహం. నిన్న వన మహోత్సవం నిజంగా ఒక రకంగా మాతృ దినోత్సవంగా, మహిళా దినోత్సవంగా, మహిళా ఉత్సవంగా జరిగిందని చెప్పాలి. మాటలన్నీ మహిళలకి ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు, అలాగే ఈ మొక్కలు ఎలా పెంచాలనే బాధ్యత వాళ్ళకి ఎలా తెలియజెప్పాలనుకున్నారు అంతా చెప్పారు. నిజంగా ఈ revanth reddy గారి ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలన్నీ అందరికీ కూడా పార్టీతో సంబంధం లేకుండా ప్రతి రాజకీయ పార్టీకి, ప్రతి నాయకుడికి, ప్రతి పౌరుడికి కూడా మన అందరం కూడా ఆచరించదగ్గ విషయాలు. కాబట్టి మాతృమూర్తుల విషయంలో, స్త్రీమూర్తుల విషయంలో revanth reddy గారి యొక్క అభిమతం చాలా చెప్పుకోదగ్గ విషయంగా చెబుతూ ఆయన చిత్తశుద్ధి, ఆయన నిజాయితీకి అందరూ సహకరించాలని ఆశిస్తూ revanth reddy గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.